ఒకానొక ప్రదేశంలో ఊరికి దూరంగా, చాలా దూరంగా ఒక ఇల్లు కట్టుకొని ఒక గద్ద నివసిస్తూ ఉంది. ఈ గ్రద్ద చాలా క్రూరమైన గద్ద. అందరినీ ఎప్పుడూ హింసిస్తూ ఉంటుంది. ఇతరులను హింసించి ఇది ఆనందపడుతూ ఉంటుంది ఈ గ్రద్ద. దీనికి చాలా పిచ్చి లక్షణాలు ఉన్నాయి. ఎప్పుడు తన గోళ్ళని పదును పెడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు వేటాడాలి, దేన్నైనా తినాలి అనే పిచ్చి కోరికలతోటి ఉంటుంది ఈ గ్రద్ద. ఈ గ్రద్ద దేన్నైనా కానీ సునాయాసంగా వేటాడి తింటూ ఉంటుంది. అలాంటి గ్రద్దకు దేన్నైనా కానీ ఎంత దూరంలో ఉన్నా వాటిని వేటాడి వెంటాడి మరీ దేన్ని చాలా ఈజీగా, చాలా సులభంగా దాన్ని ఫోకస్ చేసి మరీ తీసుకెళ్ళి తింటుంది. అది నదిలో, సముద్రాల్లోనైనా కానీ, చేపలనైనా, భూమి మీద ఉన్న దేన్నైనా కానీ ఇట్టే వేటాడగల శక్తివంతమైన పక్షి అయింది అది. ఇక చాలా రోజుల నుంచి అలా ఆహారం తింటూ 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 దాని పొట్ట బాగా పెద్దదైపోయింది. బాగా ఎప్పుడు తినాలి అనే పిచ్చిలోనే ఉంటుంది ఆ గ్రద్ద. ఇక చాలా రోజుల నుంచి దానికి ఆహారం దొరక్క ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉంది ఆ గ్రద్ద. దేన్ని చూసినా కానీ ఇట్టే వేటాడాలని చూస్తూ ఉంది. దానికి వయసు పైబడటంతో కొంచెం ముసలితనం అయిపోయింది. కానీ నా శక్తి అలాగే ఉంది. నాకు ఆహారం ఎక్కువగా ఆకలవుతూ ఉంది. నాకు వేటాడే శక్తి కొంచెం తగ్గింది. కానీ నేను దేన్నైనా కానీ వేటాడి తినకపోతే నేను ఎలా బ్రతకగలను అని బాగా ఆలోచించుకుంటూ తన ఇంటిలోనే ఆహారం లేదు, నాకు ఆహారం లేదు, ఇప్పుడు నేను ఏదైనా చేసి ఆహారాన్ని తినాలి, లేదంటే ఇంకొన్ని రోజులకి నా కండలు కూడా కరిగిపోయి బక్కపీసులాగా అయిపోయాను, ఇప్పటికే చాలా బక్కదాన్ని అయిపోయాను అని గ్రద్ద అనుకుంటూ ఉంది. ఏదైనా మంచి ఆహారం కోసం వేటాడి వెంటాడి మరీ తినాలి అనుకుంటూ ఉండగానే తన చెల్లెలైన చిలుకను కొంగకిచ్చి పెళ్లి చేశారు. కొంగకు 2 పిల్లలు పుట్టాయి. ఇక చిలక అయిపోయింది. చిలక లేదు. పిల్లల భారం అంతా కొంగ మీదే పడింది. దేశదిమ్మరిలాగా తిరిగే ఈ కొంగకు పిల్లల భారం ఎక్కువైపోయింది. అంచేత వాటిని రెండింటినీ మేనమామ అయిన గ్రద్ద ఇంటికి తీసుకొని వచ్చింది. ఇదిగో చూడు బావా, ఇక ఈ పిల్లల్ని నేను పెంచలేను, ఈ బాధ్యత అంతా నీదే, ఎంతైనా మీ చెల్లెలు పిల్లలు కదా, నేను ఇక పెంచలేను, నేను వెళ్ళిపోతాను అంటూ వెళ్ళిపోయింది. ఆ చిన్ని చిన్ని పక్షులు ఎంతగానో బ్రతిమలాడాయి వాళ్ళ నాన్నని. నాన్న నన్ను ఇక్కడ వదిలిపెట్టొద్దు, మేము ఇక్కడ ఉండలేము అన్నా కానీ ఆ గ్రద్ద దగ్గరే ఆ పిచ్చుకను ఆ కాకిని వదిలిపెట్టి వెళ్ళాడు.
ఇక ఆహారం దొరకనే దొరికిందని బాగా సంతోషపడిపోయింది ఆ గ్రద్ద. కానీ ఆ పిచ్చుక ఆ కాకి బ్రతిమలాడుకుంటున్నాయి, మామయ్య మమ్మల్ని తినొద్దు, మీకు ఏది కావాలంటే అది చేసి పెడతామని బ్రతిమలాడుకున్నాయి. ఇక గ్రద్ద అన్నది, మీరు నాకు ప్రతిరోజు ఆహారం తీసుకురావాలి, ఏ రోజు ఆహారం తీసుకురాపోయినా ఆ రోజే మిమ్మల్ని ఆహారంగా తినేస్తాను అని చెప్పింది. ఇక పిచ్చుక ఆహారం కోసం బయలుదేరింది. ఎక్కడని వెతకగలదు, అది కూడా చిన్నదే కదా. ఇప్పుడు దాకా ఎవరో ఒకళ్ళు పెడితే తినింది. ఇప్పుడు తను తినటమే కాకుండా గ్రద్దకు కూడా తెచ్చి ఇవ్వాలి. కష్టపడి పిచ్చుక తెచ్చిన గింజలన్నీ నేల మీద పోస్తూ ఉంది చిన్నగా. గ్రద్దకు ఆ కొంచెం ఆహారం చాలినట్టు అనిపించలేదు. ఇక పిచ్చుకను బెదిరించింది, నువ్వు రేపటి నుంచి ఈ కొంచెం ఆహారం తెచ్చావంటే నేనే నిన్ను ఆహారంగా తినేస్తాను అని బెదిరించింది. వద్దు మావయ్య, మేము మీకు రేపటి నుంచి ఇద్దరం వెళ్ళి కష్టపడి ఇంకొంచెం ఎక్కువ ఆహారం తీసుకొస్తాము అని రెండు కూడా బ్రతిమలాడుకున్నాయి. ఇక తనకు ఎలాగూ ఓపిక లేదు కదా, అలాగే అని చెప్పింది గ్రద్ద. గ్రద్ద ఒకరోజు పనుండి ఒక పెళ్ళికి వెళ్ళాల్సి వచ్చింది. నేను బయటికి వెళ్తున్నాను, వచ్చేసరికల్లా మీరు నాకు ఎక్కువగా ఆహారం తెచ్చి పెట్టి రెడీగా ఉంచండి, లేదనుకో నా సంగతి తెలిసిందేగా, మళ్ళీ మళ్ళీ చెప్పాలా, ఇక మీరే ఆహారం అయిపోతారు, జాగ్రత్త అని గ్రద్ద భయంతో బెదిరించింది. పిచ్చుక కాకి రెండూ బెదిరిపోయాయి. గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక పిచ్చుక కాకి రెండు ఇలా మాట్లాడుకుంటున్నాయి, మనం తప్పించుకునే సమయం వచ్చేసింది, మనం కూడా నిదానంగా పెద్దవాళ్ళం అయ్యాం కదా, మనం బ్రతకగలం, ఎవరి అండా లేకుండా మనం బ్రతకగలం, ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం, అదే మనకు మంచిది అని రెండు అనుకొని అక్కడి నుంచి తప్పించుకొని గ్రద్దకు కనపడనంత దూరంగా వేరే అడవిలోకి వెళ్ళిపోయాయి పిచ్చుక కాకి. ఇక అమ్మయ్య తప్పించుకున్నాం, ఆ గ్రద్ద బాధ మనకిక లేదు, మనం ఈ అడవిలో సంతోషంగా జీవించవచ్చు అని కాకి అన్నది. అవును అవును, మనం సంతోషంగా జీవించాలి, ఇక నుంచి ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, మనం కూడా పెద్దవాళ్ళం అయ్యాం కదా అని రెండు నిర్ణయించుకొని సంతోషంగా జీవించడం మొదలుపెట్టాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.